ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశంపై లోతైన చర్చ జరుపుదాం. అదే ChatGPT. మన దగ్గర ChatGPT తెలుగు ఏఐ విప్లవం అనే పేరుతో వచ్చిన సమాచారం ఉంది. దాని ఆధారంగా మాట్లాడుకుందాం. అంటే అసలు ఈ కృత్రిమ మేధస్సుతో నడిచే భాషా నమూనా ఏంటి, దీని కెపాసిటీస్ ఏంటి, మరీ ముఖ్యంగా మన తెలుగు భాషకు దీనివల్ల కలిగే ప్రాధాన్యత ఏంటి, ఇవన్నీ కొంచెం వివరంగా చూద్దాం. సరే, మొదలు పెడదాం. మనకున్న సమాచారం ప్రకారం ఈ Technology అంటే ఇది మనుషుల్లా ఆలోచించడం, మాట్లాడటం, రాయడం లాంటివి చేయగలదట. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా.
అవును, నిజమే. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఇది మామూలు కంప్యూటర్ ప్రోగ్రాం కాదు. ఇది ArtificialIntelligence, కృత్రిమ మేధస్సు బేస్డ్గా పనిచేసే ఒక లాంగ్వేజ్ మోడల్ అన్నమాట. దీని ఓపెన్ఏఐ అనే సంస్థ డెవలప్ చేసింది. చాలా ఫేమస్ అది. ఇంకో విషయం ఏంటంటే ఇది చాలా తక్కువ టైంలోనే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వాడకంలోకొచ్చేసింది.
ఓహో, కోట్లాది మంద. అంటే ఇది నేర్చుకోగలదు, కొత్తవి సృష్టించగలదు అనమాట. అందుకే స్పెషల్. మన మూలం చెప్పినట్టు దీన్ని రోబోట్లా కాకుండా చాలా నాలెడ్జ్ ఉన్న ఒక వర్చువల్ అసిస్టెంట్లా చూడాలి. అంటే మనం ఏది అడిగితే అది చెప్పేస్తుందా?
ఖచ్చితంగా. చెప్పడమే కాదు, చాలా పనుల్లో హెల్ప్ చేస్తుంది. అంటే సింపుల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం దగ్గర్నుంచి కాంప్లెక్స్ ఈమెయిల్స్ రాయడం, ఆర్టికల్స్ ప్రిపేర్ చేయడం, కోడింగ్లో హెల్ప్ పొందడం, మార్కెటింగ్ ఐడియాస్, ఎడ్యుకేషన్లో ట్రాన్స్లేషన్ చేయడం, కొత్త కంటెంట్ క్రియేట్ చేయడం, ఇలా చాలా రకాల పనుల్లో సాయం చేస్తుంది.
అబ్బో, చాలా పెద్ద లిస్టే ఉంది. ఇక్కడే ఇది నిజంగా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అంటే స్టూడెంట్స్, టీచర్స్, జర్నలిస్ట్స్, బిజినెస్ చేసేవాళ్ళు, ఇలా చాలామందికి ఇదొక ఫ్రెండ్లా, గైడ్లా ఉపయోగపడుతుందని మన సోర్స్ చెప్తోంది.
అవును. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో పెట్టి చూస్తే అంటే ఇది రకరకాల ప్రొఫెషన్స్లో ఎలా హెల్ప్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మన సమాచారం పదే పదే చెప్పే విషయమేంటంటే ఇది తెలుగులో కూడా అద్భుతంగా రెస్పాండ్ అవ్వగలదు అనేది. ఇది మన భాషా ప్రగతికి ఒక కొత్త డైరెక్షన్ చూపించగలదు అనిపిస్తుంది.
ఓకే, తెలుగులో బాగా పనిచేస్తుందంటున్నారు. అంటే దాని అర్థమేంటి? మన తెలుగు వాళ్ళకి దీనివల్ల ఎలాంటి అవకాశాలొస్తాయి? అంటే ఏ రకంగా ఉపయోగపడుతుంది?
మంచి ప్రశ్న. ఇది చాలా ముఖ్యమైన విషయం కూడా. తెలుగు మాట్లాడే వాళ్ళకి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న సమాచారాన్ని సులభంగా అందుబాటులోకి తేవడం ఒకటైతే, విద్య, అలాగే లోకల్ కంటెంట్ క్రియేషన్, అంటే మన తెలుగులో కంటెంట్ తయారు చేయడం లాంటి రంగాల్లో ఇదొక మంచి సాధనంగా మారే అవకాశముంది.
మన సమాచారం చివర్లో చెప్పినట్టు భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఏఐని సరిగా వాడితే అది మన శక్తి అవుతుంది అని.
అవును, యాక్చువల్లీ ఈ Technology ని మనం ఎలా వాడుకుంటాం అనే దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. ఒక టూల్గా, ఒక అసిస్టెంట్గా దీన్ని ఎలా ఉపయోగించుకుంటామనేది ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి చూస్తే కొన్ని ముఖ్య విషయాలు స్పష్టమయ్యాయి. ChatGPT అనేది ఓపెన్ ఏఐ వాళ్ళు డెవలప్ చేసిన ఒక పవర్ఫుల్ ఏఐ లాంగ్వేజ్ మోడల్. ఇది మనుషుల్లా మాట్లాడగలదు, రకరకాల పనుల్లో హెల్ప్ చేస్తుంది, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వాడుతున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా తెలుగులో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం మన భాషకు ఒక మంచి విషయం కదా?
అవును, ఖచ్చితంగా. మన మూలం చెప్పినట్టే ఏఐని సరిగ్గా ఉపయోగించుకుంటే అది మనకు చాలా పెద్ద బలమవుతుంది. ఇది కేవలం ఒక Technology అద్భుతం మాత్రమే కాదు, మన నాలెడ్జ్ని, మన కేపబిలిటీస్ని పెంచుకునే ఒక అవకాశం.
ఈ చర్చంతా విన్నాక నాలో ఒక ఆలోచన వస్తుంది. ఇది మన సమాచారంలో నేరుగా లేకపోయినా ఇప్పుడు తెలుగులో ఇంత ఈజీగా, ఇంత పవర్ఫుల్గా పనిచేసే ఏఐ టూల్స్ అందుబాటులోకి వచ్చాయి కదా, దీనివల్ల భవిష్యత్తులో మనం తెలుగు భాష నేర్చుకునే పద్ధతులే మారిపోతాయేమో. అంటే లాంగ్వేజ్ టీచింగ్లో దీని రోల్ ఎలా ఉండబోతోంది? అలాగే తెలుగులో క్రియేటివ్ రైటింగ్, కథలు, కవితలు, సినిమాలు, వీటి ప్రాసెస్ని ఇది ఎలా మార్చొచ్చు? రచయితలకి ఇది జస్ట్ ఒక అసిస్టెంట్లా ఉంటుందా, లేక ఆ క్రియేటివ్ ప్రాసెస్లోనే ఒక పార్ట్నర్ అవుతుందా? ఇది బహుశా మనం రాబోయే రోజుల్లో ఇంకా ఆలోచించాల్సిన విషయం అనిపిస్తుంది.